హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. ఈరోజు మనం కారాబాత్ అనే స్పెషల్ డిష్ ఒకటి చేసుకుంటున్నామండి, టిఫిన్. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ఇక్కడ ఇచ్చాను చూడండి. ఆనియన్స్, ఒక టమాటా, జీడిపప్పులు, అన్ని వెజిటేబుల్స్ తీసుకోవాలండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. అవన్నీ చిటపట అన్నదాకా వెయిట్ చేయాలి మనము. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ కొద్దిగా వేగనివ్వాలండి. అవి ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేయాలి మనము. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే కూడా చాలు. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొంచెం అల్లం తురుము, 4 పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో క్యారెట్, బీన్స్ సన్నగా తరిగి వేసుకున్నాను. అలాగే మీ దగ్గర బఠానీలు ఉంటే వేసుకోండి. బఠానీలు, పచ్చి బఠానీలు నాకు దొరకలేదండి. మీకు కానీ పచ్చి బఠానీలు దొరికితే వేసుకోండి, బాగుంటుంది. కొంచెం సాల్టు. ఇప్పుడు రవ్వకి ఏ బౌల్తో అయితే రవ్వ తీసుకుంటామో ఆ బౌల్తోనే మూడు బౌల్స్ వాటర్ మనం వేడి చేసి పెట్టుకోవాలండి. ఒక టమాటా వేసుకున్నాను. ఇదంతా వేగే లోపల మనకు ఆ వాటర్ ఏదైతే ఉన్నాయో అవి వేడవుతాయి. ఇప్పుడు చూడండి, రవ్వ తీసుకున్నాను. ఆ రవ్వను కూడా ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేసింది, ఆ పచ్చి వాసన బాగుండదండి స్మెల్. ఇది లైట్గా వేగిందాక మనం వెయిట్ చేయాలి. సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. చూడండి, ఇప్పుడు కలర్ మారింది, మంచి స్మెల్ వస్తుందండి, ఒకలాంటి అరోమా వస్తుంది. అది చాలా బాగుంటుంది, మీకు తెలుస్తుంది వేగిందా లేదా అనేది. ఇప్పుడు చూడండి, నీళ్ళు అయితే తెల్లబెట్టుకున్నాను. అలాగే చాలా తక్కువ, కొంచెం అంటే కొంచెం పసుపు వేసుకున్నానండి. ఇది కొద్దిగా కలర్ఫుల్గా ఉండే టిఫిను. ఇలాంటి టిఫిన్ చేసి పెట్టండి పిల్లలకి. అలాగే ఎందుకంటే కొంచెమైనా వెజిటేబుల్స్ తీసుకుంటారు వాళ్ళు. ఇలా అలవాటు చేస్తే వెజిటేబుల్స్ తీసుకుని ఎక్కువగా తీసుకోవడానికి అలవాటు పడతారు పిల్లలు. ఇప్పుడు చూడండి, కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ వచ్చాను.
ఇది త్వరగా ఉండలు కట్టేస్తుందండి, కాకుంటే వేయించుకున్నాం కాబట్టి పెద్దగా ఉండలు రాకపోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, గ్రీన్గా, రెడ్గా, రవ్వ అదంతా కూడా చాలా బాగుంటుందండి. చూసేకి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇది. చూడండి ఇప్పుడు రెడీ అయిపోయింది కారాబాత్. చూడండి ఇలా ఇంత వదులుగా ఉండాలండి, కొంచెం లూజ్గా ఉండాలి. ఈ టైంలో స్టవ్ ఆపేయాలండి, లేకపోతే ఇంకా టైట్ అయిపోతే బాగుండదు. అది ఆరే కొద్దీ ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇలా వేసుకొని కొద్దిగా గీ వేసుకోండి. మీ దగ్గర గీ కానీ ఉంటే. నేను వేసేసాను, గబుక్కున మీకు చూపించలేకపోయాను. అలాగే జీడిపప్పులు ఫ్రై చేసి పెట్టుకున్నానండి. చాలా టేస్టీ టేస్టీ కారాబాత్ రెడీ అయిందండి. ఇప్పుడు జీడిపప్పులతో సర్వ్ చేసుకోండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు స్పెషల్ టిఫిన్గా దీన్ని చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.